Vemulawada పార్థసారధి నర్సింగ్ హోమ్ హాస్పిటల్లో డాక్టర్ పద్మలత, డాక్టర్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో Karimnagar fertility nine Karimnagar ferty nine hospital వారిచే ఏర్పాటు చేసిన ఉచిత సంతాన సాఫల్య శిబిరాన్ని మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవీరాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సంతానం లేక బాధపడుతూ సుదూర ప్రాంతాలకు వెళ్లి చికిత్స చేసుకోలేని వారి కోసం ఉచిత సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించడం చాలా సంతోషకరమని పట్టణ ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ నళిని, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఒక పది నిమిషాలు.
ఏం పేరు? ఇంతవరకు రాలేదా? ప్రెగ్నెన్సీ రాలేదా? పెళ్ళి ఎన్ని సంవత్సరాలు? ఎక్కడెక్కడ చూపించుకున్న వాళ్ళని తీసుకొచ్చారు?
ఈ జనరేషన్లో మామూలుగా మనం ఇన్ఫర్టిలిటీ కేసెస్ చాలా ఎక్కువగా చూస్తున్నాము. ఈ ఇన్ఫర్టిలిటీ అనేది ఇప్పుడు it it has become a burning issue in the society. ఈ జనరల్గా అసలు ఒకప్పుడు ఇన్ఫర్టిలిటీ కేసెస్ అంత ఎక్కువగా ఉండేవి కాదు. ఎందుకంటే అప్పుడు లైఫ్ స్టైల్, ఇప్పుడు లైఫ్ స్టైల్ బాగా చేంజ్ అయింది కాబట్టి. ఇప్పుడు ఎలా చేస్తున్నారంటే జనాలు ఫస్ట్ ఒకప్పుడు మగవాళ్ళే ఎక్కువ అంటే ఎర్నింగ్స్ కోసం కానీ, ప్రొఫెషనల్గా కానీ, మామూలుగా కెరియర్ పరంగా వాళ్ళే ఎక్కువ వాళ్ళే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు మాత్రము ఆడవాళ్ళు కూడా వాళ్ళ కెరియర్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ, సో వాళ్ళు కూడా ఖచ్చితంగా జాబ్ చేయాలి, జాబ్ చేసిన తర్వాతనే సెటిల్ అవ్వాలి అన్న ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి చాలామంది అట్లా లేట్ మ్యారేజెస్ చేసుకుంటున్నారు. ఆ లేట్ మ్యారేజెస్ చేసుకోకున్నా, ఒకవేళ చేసుకోకున్నా కానీ పిల్లల్ని కనడం అనేది పోస్ట్పోన్ చేస్తున్నారు. సో ఇలా అయ్యేసరికి కూడా కొంచెం అంటే ఈ ఇన్ఫర్టిలిటీ కేసెస్ ఎక్కువగా చూస్తున్నాము. అది కూడా కాకుండా ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అయితే వాళ్ళకి చాలా సెడెంటరీ లైఫ్, అది సెడెంటరీ లైఫ్ కాకుండా వాళ్ళకి నైట్ షిఫ్ట్స్ కూడా ఉంటాయి. సో ఇవన్నీ రీజన్స్. మళ్ళీ ఇప్పుడు చాలామంది వాళ్ళ లైఫ్ స్టైల్ అంటే ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల కూడా ఒబెసిటీ అనేది ఎక్కువగా అయ్యి మనము ఎక్కువగా పాలిసిస్టిక్ ఓవరీ ఓవేరియన్ డిసీజ్ అని పీసీఓ పీసీఓ కేసెస్ చాలా ఎక్కువగా చూస్తున్నాము ఈ మధ్యకాలంలో. సో వీళ్ళు చాలా ఒబీస్ ఉండడం వల్ల కూడా వాళ్ళకి అండం అనేది సరిగ్గా ఉత్పత్తి కాక, అండం అనేది సరిగ్గా రిలీజ్ కాక ఇన్ఫర్టిలిటీ ప్రా ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా వస్తున్నాయి. సో కాబట్టి మనము అంటే మనము ఇలాంటి ఈ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్ ఇష్యూని తగ్గించుకోవడానికి మనము అంటే కొన్ని చేంజెస్, మన లైఫ్ స్టైల్ కొంచెం మోడిఫికేషన్ చేయడము. అంటే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అంటే ఇప్పుడు ఒబీస్ ఉన్న వాళ్ళకంటే పీసీఓస్ ఉన్న వాళ్ళు వీళ్ళకి రెగ్యులర్ ఎక్సర్సైజ్, తర్వాత యోగా అండ్ మెడిటేషన్ ఇట్లాంటివి చేస్తే కూడా కొంతవరకు హెల్ప్ ఉంటుంది. అంటే మెడికల్ మేనేజ్మెంట్ తీసుకున్నా కానీ ఇవన్నీ ఇవన్నీ కూడా వాటికి అడిషనల్గా అవసరం అంటే వీటితోటి బెనిఫిట్ ఉంటుంది.
ఈరోజు మరి ఎక్కడికో దూర ప్రాంతాలకు వెళ్ళి డబ్బులు వృధా చేసుకోకుండా మరి మన పట్టణంలో ఇక్కడ ఉన్న ప్రజల కోసం ఒక మానవతా దృక్పథంతో మరి ఈ విధంగా ఉచితంగా ఈ విధంగా సంతాన సాఫల్య వైద్య శిబిరాన్ని ప్రారంభం చేసుకోవడం, మరి కరీంనగర్లో ఉన్నటువంటి డాక్టర్ ఫార్టీ నైన్ నైని గారి ఆధ్వర్యంలో మరి ఈ విధంగా దంపతులకి మరి వైద్య పరీక్షలు నిర్వహించుకోవడం, మరి ఈ రోజు ఇక్కడ వైద్య పరీక్షలు నిర్వహించుకున్న తర్వాత మరి కరీంనగర్కు ఎప్పుడైనా వెళ్తే అక్కడ ఓపీ కావచ్చు, మరి స్కానింగ్ కావచ్చు, మరి ఇక్కడ చేసుకున్న వారికి ఉచితంగా మళ్ళీ కూడా స్కానింగ్ కావచ్చు, తర్వాత డెలివరీ అయ్యేంత వరకు కూడా మేము చూడబడుతుందని ఇప్పుడే వారు చెప్పడం జరిగింది. ఈ విధంగా మరి ప్రజల కోసం ఇక్కడ ఉన్న వాళ్ళ కోసం కూడా ఒక దృక్పథంతో ఆలోచించడం చాలా గొప్ప విషయం. మరి ఇప్పుడు ఇందాక మేడం గారు చెప్పినట్టు మరి ఈ దైనందిన జీవితంలో ఉరుకుల పరుగుల జీవితంలో మరి పెళ్ళైన దంపతులు మరి ఇప్పుడే ఎందుకు పిల్లలు అని చెప్పేసి పోస్ట్ పోన్ చేయడం వల్ల ఈ విధంగా లేటుగా సంతానం కావడం వల్ల ఆరోగ్య పరిస్థితులు దెబ్బతినడం కావచ్చు, వివిధ కారణాల వల్ల ఏదో రకంగా బారిన పడడం కావచ్చు జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా ఈ వైద్య శిబిరాలు ఈ విధంగా నిర్వహించడం వల్ల మరి ఒక మొబిలైజేషన్ చేయడం వల్ల వారి యొక్క ఒక మెసేజ్ ఇవ్వడం వల్ల వారు కూడా ఈ విధంగా వచ్చి మరి సద్వినియోగం చేసుకోవడం చాలా గొప్ప విషయం. మరి ఈ అవకాశాన్ని vemulawada పట్టణ ప్రజలు కావచ్చు, చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ప్రజలు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. వారు ఇచ్చిన సూచనల ప్రకారం అందరూ ఉండాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి కార్యక్రమంలో మమ్మల్ని ఆహ్వానించినటువంటి డాక్టర్ పద్మలత గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాము.
నమస్తే అండి, నేను doctor Naini, consultant forty nine hospital Karimnagar బ్రాంచ్లో పనిచేస్తున్నాను. అయితే ఈరోజు ఈ vemulawadaలో పార్థసారథి హాస్పిటల్ డాక్టర్ పద్మలత మేడం గారి ఆధ్వర్యంలో forty nine hospital Karimnagar branch తరపున ఉచిత సంతాన సాఫల్య వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగిందండి. సో ఈ శిబిరంలో దాదాపు యాభై మందికి పైగా కపుల్స్, భార్యాభర్తలు, పిల్లలు లేక బాధపడే వాళ్ళు, వాళ్ళందరినీ కూడా మేము అంద పరీక్షించి వాళ్ళకి ఫర్టిలిటీకి సంబంధించిన ఇష్యూస్ ఏమేమి ఉన్నాయి అవన్నీ చూసి వాళ్ళ అవసరమైన సూచనలు, సలహాలన్నీ ఇవ్వడం జరిగిందండి. సో ఈ క్యాంప్ ద్వారా మనం చూసిన పేషెంట్స్ అందరికీ కూడా మనం కరీంనగర్ సెంటర్లో వాళ్ళకి ఉచిత కన్సల్టేషన్ మరియు ఆడవారికి స్కానింగ్, అల్ట్రాసౌండ్ పరీక్షలు కూడా ఉచితంగా నిర్వహించడం జరుగుతుంది. సో ఈ పద్మలత మేడం గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ క్యాంప్కి విశేష స్పందన ఉంది అండి. చాలామంది కపుల్స్ సంతాన లేమి సమస్యతో బాధపడే వాళ్ళందరూ కూడా వచ్చి చూపించుకోవడం జరిగింది. ఈ క్యాంప్ చేసినందుకు, నిర్వహించినందుకు మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. Thank you.